బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
నేను నోరు విప్పితే కేసీఆర్ మందు తాగి చనిపోవాల్సిందే. సీతారాం నాయక్ మహబూబాద్ బిజెపి పార్లమెంట్ అభ్యర్థి పాకాల సరస్సును ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొస్తా. కొత్తగూడ నర్సంపేట డబుల్ రోడ్ గా నేను ఎంపీగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి మాత్రమే. మహబూబాద్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి సీతారాం నాయక్ మహబూబాద్ జిల్లా కొత్తగూడ మండలంలోని ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ గిరిజనులకు కేటాయించిన పార్లమెంట్ పరిధిలోని యాభై ఎనిమిది మండలాల్లో విస్తృతంగా తిరిగి బీజేపీ బలోపేతానికి కృషి చేస్తారన్నారు. మోదీ మళ్లీ ప్రధాని చేయాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. అన్ని దేశాలకు ఒక దిక్సూచిగా ఉండి దేశాన్ని రక్షిస్తున్న ఏకైక వ్యక్తి మోదీ అని అన్నారు. తెలంగాణ కోసం అన్ని విధాలా కృషి చేసిన ఉద్యమకారుని ఎలాంటి మచ్చ, కేసులు, అవినీతి తావు లేకుండా మచ్చలేని మనిషిగా ఉన్నారని అన్నారు.
చేసినా మీరు వినాలి దయచేసి.
రాష్ట్రంలో పదిహేడింటికి పదిహేడు ఎంపీలు గెలిచి, మన సీతారాం నాయకుడు ఐదు లక్షల మెజార్టీతో గెలిచి బ్రహ్మాండంగా ఢిల్లీలో పోరాటం చేసే పరిస్థితి ఉండాలి. అది మీ చేతుల్లో ఉంటుంది. మీరు అధికారం ఇస్తే వందకు వంద శాతం ఈ ఎస్టీ రిజర్వేషన్ కూడా తెచ్చిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మీకు హామీ ఇస్తా ఉన్నాను. పోడు భూముల సమస్య పరిష్కారం.
ఇంతే ఉంది, ఇంతే ఉంది. ఒక్కసారి
రాష్ట్రంలో పదిహేడింటికి పదిహేడు ఎంపీలు గెలిచి, మన సీతారాం నాయకుడు ఐదు లక్షల మెజార్టీతో గెలిచి బ్రహ్మాండంగా ఢిల్లీలో పోరాటం చేసే పరిస్థితి ఉండాలి.
ఇక్కడ డిక్లేర్ చేసింది కదా.
అది మీ చేతుల్లో ఉంటుంది. మీరు అధికారం ఇస్తే వందకు వంద శాతం ఈ ఎస్టీ రిజర్వేషన్ కూడా తెచ్చిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. పోడు భూముల సమస్య పరిష్కారం.
ఇది శంకర్ నాయక్ సభ మా ఉద్యమకార ఉద్యమకారులకు బీఆర్ఎస్ శ్రేణులు ఇంకెవరైనా ఇయ్యాలైతే మొత్తం ఏదో ఖాళీ అవుతుందని తెలుస్తుంది, మొత్తం వెళ్ళిపోతూ ఉన్నారు. కనుక నాకు జరిగిన అన్యాయం, నన్ను ఏ విధంగా మోసం చేసిండ్రో అది వాయిస్ రూపంలో కూడా ఒక్క నిమిషం మీకు వినిపిస్తా. ఆ తర్వాత తప్పనిసరిగా బీఆర్ఎస్ ఉండదు, కాంగ్రెస్ పార్టీ అది ఎంతకాలం ఉంటుందో ఎవరికి తెలియదు. వాళ్ళ వాళ్ళల్లో వాళ్ళ జోష్లో వాళ్ళు ఉన్నారు. చివరిగా కవితను గెలిపిస్తే ఏమొస్తుందో ఒకటి చెప్పమనండి ప్రజలు. ఆ ఓటు వేస్తే అది చెత్తకుండలో వేసినట్టే తప్ప ఆడ కేసీఆర్ లేడు, కుటుంబం ఏమో జైళ్ళ పాలవుతా ఉన్నది, కేంద్రంలో ఎవరితోని సైక్యత లేదు నీకు, ఇక్కడనేమో నీ బతుకు బజార్ పాలైపోతుంది, చచ్చిపోయిన పాములాగా ఉన్నాడు. ఇక మళ్ళీ బీఆర్ఎస్ శ్రేణులకు నేను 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 వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఏం చేస్తారో చెప్పండి. మీరు ఒకవేళ బీఆర్ఎస్కు ఓటేస్తే ఈ తెలంగాణ ప్రాంతం ముఖ్యంగా మహబూబాబాద్ అభివృద్ధికి ఆటంకం కలిగించిన వాళ్ళు మాత్రం అవుతారని నేను వాళ్ళకు మనవి చేస్తూ ఉన్నాను. లేదా వాళ్ళు డిబేట్ చేయవచ్చు, ఫోన్లో మాట్లాడవచ్చు. సార్ మీరు ఆమెకి వేస్తే ఎట్లయితుంది అంటే దానికి నేను సమాధానం చెప్తా. ఇకపోతే బలరాం నాయక్ తెలంగాణ ఓటు వేయకపోతే తెలంగాణ తీసుకుపోయి ఆంధ్రాలో కలుపుతా అన్న మహనీయుడు ఈ గత ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు ఏంటో చెప్పండి మీరు. ఈ ఆదివాసుల గురించి ఏం మాట్లాడారు? ఏడు వందల ఇరవై గిరిజన తెగలు ఉన్నాయి. ఇప్పటి వాళ్ళకు పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి ఇప్పటి వరకు వాళ్లకు రిజర్వేషన్ పెరగలేదు. ఆ రిజర్వేషన్ పెంచింది నేను. పెంచినందుకు కేసీఆర్ నాకు నాకు సీట్ ఇవ్వలేదు. ఎందుకు నువ్వు మాట్లాడతావని నాకు అతను సీట్ ఇవ్వలేదు. ఇవాళ మీరు బలరాం నాయక్ ఓటేస్తే ఏం చేస్తారో చెప్పండి. కేంద్రంలోనైతే బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఉండదు. బీజేపీ ప్రభుత్వం ఆల్రెడీ ఖాయమైందని దే దేశ ప్రజలు, ప్రపంచ ప్రజలు ఎక్కడెక్కడి నుంచో ఇప్పటికీ మోడీ గారికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నారు. మరి ఇతను వేస్తే ఏం చేస్తాడు? ఈయన జీవితంలో ఒక్క రోజైనా నిల్చుండి పార్లమెంట్లో మాట్లాడినరా? నేను మాట్లాడిన దాఖలు చెప్తున్నా కదా. గూగుల్కి పోయి సీతారాం నాయక్ ఇన్ పార్లమెంట్ అని చెప్పండి, ఎన్ని వస్తాయో, ఏ దేని దేని మీద మాట్లాడినా తో పాటు నా మీద ఎక్కడ ఒక కేసు, ఒక గుంట భూమి ఎక్కడ నాకు.